2025 ఆగస్టు 24న విడుదలైనటువంటి ఇండియన్ నావీ ఫలితాల్లో karimnagar కు చెందినటువంటి 12 మంది విద్యార్థులు అర్హత సాధించారు. అదేవిధంగా డిఫెన్స్ అకాడమీ విద్యార్థులు ఎంపికయ్యారని డిఫెన్స్ అకాడమీ చైర్మన్ కొత్త సతీష్ రెడ్డి ప్రకటించారు. ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్క విద్యార్థికి ఒక స్పష్టమైన నిర్దిష్టమైన లక్ష్యం ఉండాలి. దానిని సాధించడానికి నిరంతరం కృషి, శ్రమను తపస్సులా భావించాలన్నారు. అప్పుడే విజయాన్ని అందుకోవచ్చు. మా అకాడమీలో ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటూ వారికి శారీరకంగా మరియు మానసికంగా శిక్షణ అందించడం వలన ఈ విజయాలు సాధ్యమయ్యాయి అని అన్నారు. రాష్ట్రంలోనే అత్యుత్తమ భద్రతా ప్రమాణాలతో శిక్షణ ఇస్తున్న మా అకాడమీ ద్వారా మరెంతో మంది విద్యార్థులు డిఫెన్స్ ఉద్యోగాల్లో చేరతారని ఆశిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు, అధ్యాపక బృందం, సిబ్బంది పాల్గొని ఎంపికైన విద్యార్థులను అభినందించారు.
రీసెంట్గా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని చిన్న వయసులో ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం సాధించడానికి డిఫెన్స్లో మంచి అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి అవకాశాలను యూటిలైజ్ చేసుకుంటూ వాళ్ళు తొందరగా ఒక మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్లో ఉద్యోగం సాధించారు. ఒక లక్ష్యంతో ముందుకెళ్తే ఖచ్చితంగా మనకంటూ ఒక గోల్ మనం రీచ్ కావడానికి ఏదైతే మనం అనుకుంటామో ఆ మార్గంలో వెళ్తే డెఫినెట్గా సక్సెస్ అవుతామనడానికి ఇక్కడ ఈరోజు ఉద్యోగం సాధించిన విద్యార్థులే మనందరికీ ఆదర్శంగా మనందరం చూడొచ్చు. చిన్న వయసులో డిఫెన్స్ రంగంలో వెలువడుతున్నటువంటి నోటిఫికేషన్లు ఆర్మీలో కావచ్చు, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఎన్డీఏ, అదేవిధంగా పారామిలిటరీ ఫోర్సెస్, సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, బీఎస్ఎఫ్లో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలను పిల్లల్లో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని మనం గుర్తించి వారికి ఏ విధంగా అయితే వాళ్ళు ఉద్యోగం సాధించగలుగుతారు, లేటెస్ట్గా ఉన్నటువంటి నోటిఫికేషన్లకు ఏ విధమైనటువంటి కాంపిటీషన్ ఉంటుంది, దానికి అనుగుణంగా వాళ్లకు ఫిజికల్గా, రిటర్న్గా వాళ్ళను ట్రైన్ చేసుకుంటూ వాళ్ళు ఒక మంచి ఉద్యోగం సాధించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి లెక్చరర్ కూడా, ప్రతి పీటీలు కూడా వాళ్ళకు హెల్ప్ఫుల్గా ఉన్నారు.
నేను ఇక్కడ 2023 ఇంటర్ జాయిన్ కావడానికి వచ్చాను. ఇక్కడ డిఫెన్స్లోతో పాటు ఇంటిగ్రేటెడ్గా మనకు డిఫెన్స్ జాబ్ గురించి కోచింగ్ ఇస్తూ మన ఇంటర్ కూడా చెప్తుంటారు. ఇక్కడ కొత్త తొందరగా జాబ్స్ ఎట్లా సెటిల్ కావాలి, మంచి చిన్న వయసులోనే ఒక మంచి మంచి ఉద్యోగాలు సాధించడానికి పిల్లల్ని ప్రోత్సహిస్తుంటారు. 17 ఏళ్ళ వయసులోనే మంచి మంచి ఉద్యోగాలు సాధిస్తుంటారు మా సీనియర్స్. ఇప్పుడు నేను కూడా నేవీ ఎస్ఎస్ఆర్లో సెలెక్ట్ కావడం జరిగింది 2025 బ్యాచ్.
నాది 2024లో ఇంటర్ బ్యాచ్ అయిపోయింది. ఇక్కడ లాంగ్ టర్మ్ బ్యాచ్కి నేను జాయిన్ అయ్యాను. వచ్చిన వన్ ఇయర్ తర్వాత one year long term batch ఉంటుంది మాకు. అప్పుడు నాకు అంత ఏజ్ లేకుండే, 17 ఇయర్స్లో అప్పుడు అట్లుండే. సో ఏం ఎగ్జామ్స్ పడ్డా నాకు ఏజ్ లేదు కాబట్టి నేను ఎక్కువ రాయలేకపోయా. సో ఈ ఇయర్లో 18 ఇయర్స్ ఫిబ్రవరిలో వచ్చాయి. సో నేవీ అప్పుడే వచ్చింది, అప్లై చేశాను.